Visakha Gajuwaka ప్రతి ఇంటిపై తిరంగా జెండా ఎగురవేయాలి. భాజపా జిల్లా అధ్యక్షుడు రవీంద్ర మేడపాటి గాజువాకలో జాతీయ జెండాలతో భారీ ర్యాలీ.
బీజేపీ నాయకులు నరసింహరావు గారికి, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన బీజేపీ జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ గారికి, టీ జనసేన నాయకులు కాంక్షలు. మరి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏది చేసినా సరే భారతదేశ ప్రజలు అతని వెన్నంటే ఉన్నారు. ఈరోజు హర్ఘర్ తిరంగా అని చెప్పి ప్రతి ఇంటి మీద కూడా జెండా ఎగరేయమన్నారు. ఆ రోజు కూడా కరోనా టైంలో కష్టకాలంలో ప్రతి ఇంటి దగ్గర కూడా గంట మోగించమంటే భారతదేశ ప్రజలందరూ కూడా కార్యక్రమం చేపించడం భారతదేశానికి నిజంగా గర్వకారణం మన నరేంద్ర మోడీ లాంటి లీడర్షిప్లో మనం ఉన్నందుకు. ఎందుకంటే ఈరోజు స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణంలో భారతదేశం అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధి చెందుతుంది అని అభివృద్ధి చెంది చూపించాం. మేక్ ఇన్ ఇండియా అని పెట్టి ఎన్నో కార్యక్రమాలకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే దానికి కూడా ముందున్న నా నాయకుడు ఎవరంటే ఈరోజు నరేంద్ర మోడీ గారు. వాళ్ళ అతని లీడర్షిప్లో నూట ముప్పై కోట్లు భారతీయులు స్వాతంత్రం జరుపుకోవడం, ఈరోజు మా బీజేపీ నాయకులందరూ కూడా గాజువాక నుంచి పాత గాజువాక ప్రజల్లో మరి చైతన్యం తీసుకురానందుకు ఈ కార్యక్రమం చేపట్టినందుకు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు సెలవు తీసుకుంటాను. బీజేపీ నాయకులు నరసింహరావు గారికి, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన బీజేపీ జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ గారికి, టీ జనసేన నాయకులు కాంక్షలు. మరి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏది చేసినా సరే భారతదేశ ప్రజలు అతని వెన్నంటే ఉన్నారు. ఈరోజు హర్ఘర్ తిరంగా అని చెప్పి ప్రతి ఇంటి మీద కూడా జెండా ఎగరేయమన్నారు. ఆ రోజు కూడా కరోనా టైంలో కష్టకాలంలో ప్రతి ఇంటి దగ్గర కూడా గంట మోగించమంటే భారతదేశ ప్రజలందరూ కూడా కార్యక్రమం చేపించడం భారతదేశానికి నిజంగా గర్వకారణం మన నరేంద్ర మోడీ లాంటి లీడర్షిప్లో మనం ఉన్నందుకు. ఎందుకంటే ఈరోజు స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణంలో భారతదేశం అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధి చెందుతుంది అని అభివృద్ధి చెంది చూపించాం. మేక్ ఇన్ ఇండియా అని పెట్టి ఎన్నో కార్యక్రమాలకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే దానికి కూడా ముందున్న నా నాయకుడు ఎవరంటే ఈరోజు నరేంద్ర మోడీ గారు. వాళ్ళ అతని లీడర్షిప్లో నూట ముప్పై కోట్లు భారతీయులు స్వాతంత్రం జరుపుకోవడం, ఈరోజు మా బీజేపీ నాయకులందరూ కూడా గాజువాక నుంచి పాత గాజువాక ప్రజల్లో మరి చైతన్యం తీసుకురానందుకు ఈ కార్యక్రమం చేపట్టినందుకు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు సెలవు తీసుకుంటాను.
నమస్కారాలు. నరసింహరావు గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. విశాఖ సంబంధించిన ప్రజలందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎల్లుండి జరగబోయే స్వతంత్రానికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఎప్పట్లా కాకుండా ఈ దినం అంటే ఏదైతే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రాబోతుందో ఒక ప్రత్యేకత సంతరించుకుంది. మీరు గమనిస్తే కనుక నెహ్రూ గారు ప్రధానమంత్రిగా అనేక సార్లు జెండా ఎగరవేయడం జరిగింది ఎర్రకోటలో. మరి నరేంద్ర మోడీ గారు ఆయన తర్వాత రెండో అభ్యర్థిగా, రెండోగా ప్రధానమంత్రిగా పదకొండవసారి జెండా ఎగరవేయడం ఒక ప్రత్యేకత. అయితే మీరు ప్రపంచవ్యాప్తంగా భారతదేశానికి అఖండమైన ఖ్యాతి వస్తున్న సందర్భంలో అనేక అభివృద్ధి చెందిన దేశాలు మన మీద కక్ష సాధించే ధోరణిలో మన చుట్టుపక్కల ఉన్న దేశాలని మనకి శత్రు దేశాలుగా తయారు చేస్తున్న ఘటన అందరికీ తెలిసిందే. నిన్న మొన్న గమనిస్తే కనుక బంగ్లాదేశ్లో జరుగుతున్న ఏదైతే తిరుగుబాటు ఉందో దానికి కూడా భారతదేశాన్ని సుభిక్షంగా ఉంచకుండా ఇబ్బంది పెట్టే విధంగా విదేశీ శక్తుల కుట్ర కూడా అక్కడ కనిపిస్తూ ఉంటుంది మీకు. కాబట్టి ఇక్కడ మన జాతీయ పార్టీ కానివ్వండి, రాష్ట్ర పార్టీ కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మన పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ చేసేది ఒకటే, జాతీయ ఐక్యత. అంటే అందరం కూడా ఐకమత్యంగా ఉండాలని చెప్పి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి జాతీయ స్థాయి నుంచి మాకు వచ్చిన ఆదేశాలు తిరంగ యాత్ర అంటే బైక్ మీద యూత్ అంతా జెండా ఎగరవేస్తూ ర్యాలీ చేయమని చెప్పి, తద్వారా ప్రజలకి ఒక సంకేతం, మనమంతా ఐక్యంగా ఉన్నామనే ఒక సంకేతాన్ని ఇవ్వడం. హర్ఘర్ తిరంగా అంటే ప్రతి ఇంటి మీద జెండా ఎగరవేసి జాతీయ భావాన్ని ప్రతి ఒక్క ప్రజలు కూడా తెలియచేయాలని చెప్పి రెండో అంశం. మూడోది, ఎవరైతే స్వతంత్ర సంగ్రామంలో అసూలు బాసారో ఆ మహావీరులకి నివాళులర్పించి వారిని స్మరించుకోవడం. ఇక నాలుగో అంశం ఏదంటే, ఆగస్టు ఫిఫ్టీన్త్న స్వతంత్రం వచ్చింది, కానీ ఫోర్టీన్త్కి ముందు అంటే అంతకు ముందు జరిగిన అనేక సందర్భాలు, అనేక సంఘటనలు మనం గుర్తుకు తెచ్చుకుంటే కనుక ఈ భావితరాలకు కూడా భవిష్యత్తులో అలాంటి సంఘటన పునరావృతం కాకుండా చేయొచ్చు అనే ఒక ఉద్దేశంతో మన జాతీయ పార్టీ ఆ సంఘటనలు కూడా ప్రతి ఒక్కరికి తెలియచేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా పద్నాలుగో తారీఖు సాయంత్రం ఎవరైతే యూత్ ఎక్కువగా ఉన్నారో, అంటే ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ తయారవుతున్నారో వారందరికీ కూడా స్వతంత్ర సంగ్రామంలో ఏ విధంగా మన వీరులు అసూలు బాశారు, అప్పుడు ఏం జరిగింది, బ్రిటిషర్స్ యొక్క విభజించి పాలించే విధానం ఏ విధంగా ఉండేది, మన తాలూకా పెద్దలు ఏ విధంగా కుట్రలు పన్నారో అన్నీ కూడా తెలియచేయడం జరుగుతుంది. తద్వారా భవిష్యత్తులో మరొకసారి ఎలాంటి దుర్ఘటన జరగకుండా ఒక బంగ్లాదేశ్లో కానివ్వండి, ఒక నేపాల్లో కానివ్వండి, ఒక శ్రీలంకలో కానివ్వండి, ఇప్పుడు మాల్దీవ్స్లో కానివ్వండి, ఏ విధమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో అలాంటి ఇబ్బంది ఎదుర్కాకుండా భారతదేశం అంతా ఐక్యంగా ఉండేందుకు ఉపకాయ ఉపయోగం పడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ జాతీయ భావంతో మెలగాలని, ప్రతి ఒక్క ఇంటి మీద జెండా ఎగరవేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు.